హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలి. నా వీడియోస్ ఎవరైనా కొత్త వారు చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇదైతే ఉదయాన్నేనండి. ఇంక ఉదయాన్నే అందరు ఆడవాళ్ళకైతే ఈ పనులు అయితే ఖచ్చితంగా ఉంటాయండి. ఇప్పుడైతే ఇంకా హాలిడేస్ కదా, కొంచెం లేట్గా అయితే లేస్తారనుకుంటా. నాకైతే హాలిడేస్ ఏమి ఉండవు, అంటే మా పాప అయితే స్కూల్కి వెళ్ళదు కదా, మాకైతే రోజు ఒకటే టైంకి లేస్తాం. ఇంకా ఇప్పుడైతే నేనైతే ఫస్ట్ అయితే బట్టలు అయితే అన్నీ ఉతికేసుకున్నానండి. బయట ఎండ ఎక్కువగా ఉంది కదా, అందుకని చెప్పేసి తొందరగా ఉతికేసుకుంటున్నాను. ఇంక ఇప్పుడు గిన్నెలు అయితే అన్నీ తోమేసుకుంటున్నాను. ఇంకా మా అత్తయ్య, మా హస్బెండ్ వీళ్ళందరూ అయితే వెళ్ళిపోయారండి. ఇంకా పొద్దున్నే మేమైతే అన్నం కూర కూడా చేసేసాము. ఇంకా ఇప్పుడైతే మా పాపకైతే పాలైతే కాగపెడుతున్నానండి. రోజు పని అయిపోయాక తనకైతే పాలు కాగబెట్టి అయితే ఇస్తానండి. ఇంకా తర్వాత ఇంకా నేనైతే ఈ మధ్య టిఫిన్ అయితే చేయట్లేదు కదా, ఈరోజు కూడా మ్యాగీ చేసుకుంటున్నానండి. రోజు మ్యాగీ అయినా కానీ నాకైతే బోరే కొట్టదండి. నాకైతే చాలా ఇష్టం మ్యాగీ అంటే, రోజైనా తింటాను. ఇంకా అందుకని ఈరోజు కూడా మ్యాగీ చేసుకున్నాను. కాకపోతే ఇంకా 1 వీక్ నుంచి అసలు టిఫినే చేయట్లేదు కదా, అందుకని చెప్పేసి ఇంకా ఇడ్లీకి అయితే వేద్దామని ఇడ్లీకి అయితే నానేస్తున్నానండి. మనం బయట ఒక ప్లేట్ కొంటే 30 రూపీస్ అండి, 4 వస్తున్నాయి. అవి కూడా చిన్నగా ఉంటున్నాయి. ఇంట్లో అయితే ఇంకా అందరు తింటారు కదా కడుపు నిండా, అందుకని చెప్పేసి ఇంకా నేను ఇంట్లోనే ఇడ్లీకి అయితే వేశాను. ఒకటే గ్లాస్ ఉండే, ఇంకా మినపప్పు కూడా అయిపోయింది, ఇంకా తీసుకొని రావాలి డీమార్ట్లో. ఇంక ఇప్పుడు నానబెట్టుకున్నాం అనుకోండి, సాయంత్రం పట్టుకుంటే మంచిగా ఉంటుంది ఇడ్లీకి. ఇంక ఇటు సైడ్ అయితే నా కోసం మ్యాగీ అయితే చేసుకుంటున్నానండి. ఇంకా హాల్లో చూడండి, మా పాప మొత్తం సోఫా కవర్స్ అన్నీ తీసేసింది. ఇంకా రోజు ఇంతేనండి, నేను వేస్తాను, నేను వేసి అటు వెళ్ళిపోగానే మళ్ళీ మొత్తం పాడు చేసేస్తుంది. ఇంకా రోజు సర్దుకోవడానికి నాకైతే టైం సరిపోతుంది. మళ్ళీ సాయంత్రం పూట కూడా మొత్తం దీన్ని అయితే గలీజ్ చేసేస్తుంది. ఇంకా ఎవరైనా వచ్చినా బాగోదుగా, అందుకని చెప్పేసి ఇంకా నేనైతే ఫస్ట్ అయితే నీట్గా అయితే పెట్టేసుకున్నాను. ఇల్లు ఫస్ట్ పొద్దున ఊడ్చి మళ్ళీ తడిగుడ్డ కూడా పెట్టానండి. కాకపోతే ఇంకా అందరూ వెళ్ళిపోయాక మళ్ళీ అన్నం మెతుకులు అవన్నీ కింద పడి ఉంటాయి కదా మట్టి, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా డోర్లు అన్నీ వేసేసి బయట దుమ్ము అయితే వస్తుంది కదా, అందుకని చెప్పేసి ఇంక ఇల్లు అయితే ఊడ్చేస్తున్నానండి. ఇంక ఇప్పుడు ఊడిస్తే సాయంత్రం కూడా ఇంక ఊడవనండి నేను, అంటే ఇంకెవరు ఉండరు కదా ఇంట్లో, ఇంకా మట్టి అనేది ఉండదు. అందుకని చెప్పేసి ఇంకా 2 టైమ్స్ ఊడుస్తాను రోజు, పొద్దున ఒకసారి, మళ్ళీ అందరు వెళ్ళిపోయాక ఒకసారి అయితే ఊడుస్తాను. ఇంకా ఈ ఎండలకి ఖచ్చితంగా వాటర్ అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలండి. నేనైతే ఖచ్చితంగా పెట్టుకుంటాను, నాకు లేదంటే దాహమే తీరదు. ఇంకా నేనైతే బాటిల్స్కి అయితే వాటర్ అయితే పోసేసుకుంటున్నాను. ఇదైతే మా పాప బాటిల్. ఇంక వీటికన్నీ పోసేసుకుంటే నాకైతే ఇవి సాయంత్రం దాకా ఉంటాయండి. నేను ఒక బాటిలే తాగుతాను. ఇదైతే మా మామయ్య బాటిల్ అండి, అంటే మధ్యాహ్నం అన్నంకి వస్తారు కదా అప్పుడు తాగుతారని చెప్పేసి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెడుతున్నాను. ఇంకా చూడండి, 4 బాటిల్స్కి అయితే పోసుకున్నాను, సాయంత్రం దాకా ఉంటాయి మాకైతే. ఇంకా బట్టలు అయితే అన్నీ కూడా ఆరేసుకున్నానండి. చూడండి, ఏసీ హాఫ్ అన్ అవర్ అయింది, అప్పుడు ప్యాంట్ కూడా ఆరిపోయింది. ఇంకా మా పాప అయితే లోపలైతే లాలీపాప్ తింటుంది. ఇప్పుడు నేను తీసుకుంటాను, తన రియాక్షన్ చూడండి. ఏమైంది? అమ్మ తింటుందా? ఏమైంది? లాలీపాప్ కోసం ఏడుస్తున్న నౌషి. దా నాకు ఇస్తావా? కొంచెం తింటా ప్లీజ్. చూడండి నేను తీసుకుంటానని పారిపోతుంది. చూడండి నేను తినేస్తానని మొత్తం కొరికేసుకొని తినేసింది. మళ్ళీ ఎక్కడ లాగేసుకుంటాను అని. అయిపోయిందా?
ఇంక ఇప్పుడైతే నేను మా పాప అయితే స్నానం చేసి రెడీ అయితే అయిపోయామండి. అంటే ఈరోజు ఫ్రైడే కదా, అందుకనే శారీ అయితే కట్టుకున్నానండి. మా పాప కూడా స్నానం చేయించి ఫ్రాక్ అయితే వేశాను. ఇంక ఇప్పుడైతే నేనైతే పూజ అయితే చేసుకుంటున్నాను. మా పాప అసలు అని చేసుకొని ఇవ్వదండి, తనని పడుకోబెట్టాక చేద్దాం అనుకున్నాను. కాకపోతే తనైతే అస్సలు పడుకోవట్లేదు. ఇంకా టైం అయిపోతుంది కదా, మళ్ళీ మధ్యాహ్నం టైంలో అట్లా చేయకూడదు కదా, అందుకని నేనైతే ఇప్పుడైతే పూజ అయితే చేసేసుకుంటున్నానండి. మేము కొబ్బరికాయలు అవి అయితే కొట్టకూడదండి ఒక 6 మంత్స్, అందుకే జస్ట్ కడ్డీలు వెలిగించి ఒక దీపారాధన అయితే పెట్టాను. అంటే మా ఆయన వాళ్ళ నానమ్మ అయితే చనిపోయారు కదా, ఒక 6 మంత్స్ అట్లా కొబ్బరికాయలు అయితే కొట్టొద్దని చెప్పారు. అందుకని మేమైతే ఇంకా కడ్డీలు వెలిగించేసి దీపం అయితే పెట్టుకున్నానండి. ఫ్లవర్స్ అవి కూడా ఏం పెట్టొద్దు, నార్మల్గా దీపం అయితే పెట్టుకోవచ్చు. ఇంక ఇప్పుడు నేనైతే సింపుల్గా అయితే రెడీ అయిపోతున్నానండి. అంటే శారీ కట్టుకున్నాను కదా, ఒకసారి రెడీ అవుదాం అనిపించింది, అందుకని చెప్పేసి షార్ట్ నల్లపూసలు అయితే వేసుకున్నానండి. ఇంకా దీనికైతే సింపుల్గా ఈ బ్యాంగిల్స్ వేసుకున్నాను. ఇవైతే అప్పుడు మా అక్క ఇచ్చిందండి ఆ బ్యాంగిల్స్. ఇంకా నాకు ఎక్కువ శాతం ఇట్లా సైడ్ పఫ్ అంటే చాలా ఇష్టం. ఇంకా హెయిర్ ఆరలేదు అందుకని చెప్పేసి ప్లక్కర్ పెట్టుకున్నాను. ఇంక ఈ పౌడర్ అయితే మా నౌషీదండి. ఇంకా పాండ్స్ అయితే పూసుకోలేదు ఈరోజు, ఇంట్రెస్ట్ లేదు. ఇంకా స్టిక్కర్ అయితే పెట్టేసుకుని మనం ఎంత రెడీ అయినా కానీ కుంకుమ లేకపోతే ఆ లుక్ అనేది బాగోదు. చూడండి ఇప్పుడు ఎంత లుక్ ఉందో. ఇంక ఇది లిప్స్టిక్ కూడా మా పాపకు అయితే కొన్నానండి, బేబీ లిప్స్టిక్. ఇంకైతే ఇప్పుడు మా పాపతో కొంచెం టైం పాస్ చేద్దాం.
చిలకమ్మా, తోటకెళ్ళావా? పండు తెచ్చావా? గూట్లో పెట్టావా? గుటుక్కున మింగావా? చూడండి ఎంత బాగా చెప్తుందో రైమ్స్. ఇంకా చెప్పు, ABCD చెప్పు. B C D E F. F అనగానే అవుతుందండి మా పాప అయితే. చెప్పు మళ్ళీ. ఎఫ్. మ్యాగీ. ఇప్పి. నిన్నే నిన్నే గబ్బు. నిన్నే గబ్బు.
ఇంక ఇప్పుడైతే మధ్యాహ్నం అయిందండి. మా పాప అయితే హాయిగా నిద్రపోతుంది. ఇంక నేను బట్టలన్నీ తీసి మడతేసానండి. ఇప్పుడైతే మా మామయ్య అయితే వచ్చాడు, అన్నం అయితే వేసేసాను. ఇంకా మా పాప కూడా లేచి ఇంకా అన్నం అయితే తింటుందండి. తన వాటర్ బాటిల్ తనే తెచ్చుకుంటుందండి. ఇంకా మా మామయ్య తినేసి వెళ్ళిపోతుంటే మా పాప చూడండి బాయ్ చెప్తుంది. ఒక 10 రూపీస్ ఇస్తే ఏమో దాచుకుందండి ఐస్ క్రీమ్ కొనుక్కోవడానికి అని చెప్పేసి. ఇంక ఇప్పుడైతే సాయంత్రం అయిపోయింది. మినపప్పు అయితే పట్టేసుకుంటున్నానండి. ఇంకా పనులు అయితే అసలు ఎక్కువ వస్తూనే ఉంటాయి, చేస్తుంటే పనులు అయితే వస్తూనే ఉంటాయి. మనం చెయ్యాలే కానీ ఓపిక, ఏదో ఒక పని అయితే ఉంటుంది.
ఇంకా నేనైతే దీన్ని అయితే పట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇది ఇంకా వేరే దాంట్లో వేస్తే మళ్ళీ డబల్ పని ఎందుకని చెప్పేసి ఇంకా దీంట్లోనే ఇడ్లీ రవ్వ కూడా వేసానండి. చేతులు అయితే ఒక 10 సార్లు అయితే కడుగుంటా మొత్తం అయిపోయేలేపు. ఇంక ఇడ్లీ రవ్వ కూడా వేసి కలిపేస్తున్నానండి. మనకి ఇడ్లీలు అయితే మెత్తగా రావాలనుకుంటే ఇందులో అయితే కొంచెం సోడా పిండి అయితే వేసుకోండి, ఎక్కువ వేయకండి, అంటే చిన్నపిల్లలు తింటారు కదా, మళ్ళీ గ్యాస్ వచ్చేస్తుంది. లైట్గా కొంచెం వేయండి, అప్పుడు ఇడ్లీలు అనేది సాఫ్ట్గా వస్తాయి. చూడండి, నేనైతే పిండి అయితే కలిపి పెట్టేసుకున్నానండి. ఇంతలో
పిండి పట్టుకునే పైకి ఎక్కి కూర్చుంది, దిగడానికి రాక ఇంతకు నుంచి ఏడుస్తుంది. బాటిల్ చూడండి ఎందులో పెట్టిందో. దిగు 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 దిగు.
ఇంకా నైట్కి అయితే నేనైతే గోంగూర రైస్ అయితే చేశానండి. అంటే కూరగాయలు ఏం లేవు, గోంగూర అయితే ఉండే, ఇంకా దీంతో రైస్ అయితే చేశాను. మునక్కాయ కర్రీ ఉంది మధ్యాహ్నంది. Thanks for watching. Please subscribe my channel.